మన దేశంలో కోర్టు కేసులు దశాబ్దాల తరబడి సాగుతుంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకుల పాత్ర ఉన్న కేసుల్లో ఇక చెప్పనక్కర్లేదు. నిందితులుగా ఉన్నవారిలో కొందరు స్వర్గలోకానికి వెళ్ళిపోతారు, కొందరు పదవులు సంపాదించుకొని అదాలం ఎక్కుతారు. వారి పదవీ కాలం కాగానే దిగిపోతారు కూడా. అయినా ఆ కేసులు ఓ పట్టాన తెగవు, ముడిపడవు. నిందితులుగా ఉన్న రాజకీయ నాయకులు దోషులా నిర్దోషులా కోర్టులు తేల్చవు. అంతులేని కథ అన్న సినిమా మాదిరిగా ఆ కథ అలా సాగుతూనే ఉంటుంది. ఇది ఎప్పుడు కంచికి చేరుకుంటుందో తెలియదు. ఆధారాలు ఉన్నాయని దర్యాప్తు సంస్థలే చెబుతాయి. అయినప్పటికీ కేసు ఏళ్ల తరబడి కోర్టుల్లో మగ్గుతూనే ఉంటుంది. ఇది చెప్పుకునేది ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిందితుడిగా ఉన్న ఓటుకు నోటు కేసుకు ఈ రోజుతో 10 ఏళ్లు నిండాయి. అంటే దశాబ్దం గడిచిపోయింది. కానీ దానికి మోక్షం కలగలేదు. ఈ కేసులోనే ఆయన కొన్ని రోజులు జైలుకు కూడా వెళ్లారు. అప్పుడు ఆయన టీడీపీ నాయకుడు. అప్పట్లో సీఎంగా ఉన్న కేసీఆర్ chandrababu ను రేవంతుని ఉద్దేశించి మిమ్మల్ని హరిహరాదులు కూడా రక్షించలేరు అన్నారు కేసీఆర్. కానీ వాళ్ళిద్దరూ చక్కగా ముఖ్యమంత్రి పదవుల్లో ఉన్నారు. కేసీఆరే ఇప్పుడు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కేసు సంగతి తెలిసిందే కదా, జనం దాన్ని ఇప్పుడు మర్చిపోయి కూడా ఉంటారు. 2015 జూన్ 1న జరిగిన తెలంగాణ శాసనమండలి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేం నరేందర్ రెడ్డికి అనుకూలంగా ఓటు వేసేందుకు ఎమ్మెల్యే ఎల్విస్ స్టీఫెన్సన్కు రేవంత్ 50 లక్షలు లంచం ఇస్తూ పట్టుబడ్డారు. ఆ సమయంలో రేవంత్ టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డిపై మనీ లాండరింగ్, 50 లక్షల అక్రమాలకు పాల్పడినట్లు చెప్పిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అందుకు ఆధారాలు ఉన్నాయని చెప్పింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద దాఖలు చేసిన ఛార్జీషీట్లో రేవంత్ రెడ్డిని ఒక A1గా నిందితుడిగా పేర్కొన్న ఈడీ 2019లో విచారణ సమయంలో ఆయన తప్పించుకున్నారని తెలిపారు. 2018లో ఈ వ్యవహారంపై ఈడీ దర్యాప్తు ప్రారంభించి ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న ఎల్విస్ స్టీఫెన్సన్ ఇతరుల వాంగ్మూలాలను నమోదు చేసింది. అదే ఏడాది రేవంత్ కాంగ్రెస్లో చేరారు. 2023 డిసెంబర్లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆయన ముఖ్యమంత్రి, నిందితుడు రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. ఈ కేసులో 2021 జూలై 25న ఛార్జిషీటు దాఖలు చేసిన దర్యాప్తు ఏజెన్సీ రేవంత్ రెడ్డితో పాటు మరో నలుగురిపై అభియోగాలు నమోదు చేసింది. ఇందులో రేవంత్ను ప్రధాన నిందితుడిగా పేర్కొంది. PMLA section 50 కింద నమోదు చేసిన వాంగ్మూలంలో ఎల్విస్ స్టీఫెన్సన్ను కలిసిన వేం నరేందర్ రెడ్డికి అనుకూలంగా క్రాస్ ఓటింగ్లో ఓటు చేసేలా ఒప్పించాలని రేవంత్ రెడ్డి చెప్పినట్లు ముత్తయ్య జెరూసలేం ధృవీకరించారు. ఎల్విస్ స్టీఫెన్సన్ టీడీపీ ఎమ్మెల్సీకి అనుకూలంగా ఓటు వేస్తే 5 కోట్లు ఇస్తామని, ఎల్విస్ స్టీఫెన్సన్ ఓటింగ్కు హాజరైతే 3 కోట్లు ఇస్తామని, జెరూసలేం వెళ్లేందుకు విమాన టికెట్తో పాటు 3 కోట్లు ఇస్తామని రేవంత్ రెడ్డి తనతో చెప్పారని ఒక ఈడీ అధికారి చెప్పారు. 2019 ఫిబ్రవరిలో ఆర్థిక నేరాల దర్యాప్తు సంస్థ రేవంత్ రెడ్డిని ప్రశ్నించింది. రుద్ర ఉదయ్ సింహ అనే వ్యక్తితో తాను కొన్ని అంశాలపై చర్చిస్తుండగా కొందరు పోలీసులు బలవంతంగా సమీపంలోని అపార్ట్మెంటుకు తీసుకెళ్లారని తప్పుడు వాంగ్మూలం ఇచ్చారని ఈడీ ఆరోపించింది.
ఫిర్యాదుదారుడు ఒక నిర్దిష్ట అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేయమని ప్రేరేపించడం PMLA ప్రకారం నేరమని, తద్వారా మనీ లాండరింగ్ నేరానికి పాల్పడ్డాడని ఈడీ తెలిపింది. ఆ తర్వాత ఈ కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసుతో సంబంధం ఉన్న వారందరికీ జాబ్ గ్యారంటీ అంటూ ఒక్కో పదవిలో కూర్చోబెట్టారు. ఈ కేసులో డబ్బు సంచులతో కెమెరాకు చిక్కిన సీఎం రేవంత్ ముఖ్య అనుచరుడు రుద్రా ఉదయ్ సింహాకు ఢిల్లీలో ఓ పదవి ఇచ్చారు. ఓటుకు నోటు కేసుతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ ప్రస్తుతం ఏదో ఒక పదవిలో ఉన్నారు. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న రేవంత్ రెడ్డి, chandrababu నాయుడు ఇద్దరూ చెరో రాష్ట్రానికి సీఎంలయ్యారు. ఇక రేవంత్ చిరకాల స్నేహితుడు, ఓటుకు నోటు కేసుకు మూలమైన వ్యక్తులతో ఒకడైన వేం నరేందర్ రెడ్డి కేబినెట్ హోదాలో ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారుడిగా ఉన్నారు. ఇక ఇదే కేసులో న్యాయవాదిగా ఉన్న డెవీనా సెహగల్ కూడా ఓ పదవి దక్కించుకున్నాడు. సుప్రీంకోర్టులో తెలంగాణ కౌన్సిల్ న్యాయవాదిగా నియమితులయ్యాడు. ఇక రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న రుద్ర ఉదయ్ సింహ ఢిల్లీలో సీఎం PROగా బాధ్యతలు స్వీకరించారు. రేవంత్ రెడ్డి బ్యాగులో నుంచి డబ్బు కట్టలు తీసి స్టీఫెన్సన్కు ఇస్తున్న వీడియో అప్పట్లో టీవీ ఛానల్లో అదే పనిగా ప్రసారమైంది. మరోవైపు రాజకీయాల్లో జేసీ బ్రదర్స్ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిలది ప్రత్యేక వంద. ఎవరైనా ఏమైనా అనుకుంటారని వాళ్ళు అసలు ఆలోచించరు. మనసులో ఏముందో అదే బయటకు మాట్లాడుతుంటారు. వీళ్ల తీరు ఒక్కోసారి సొంత పార్టీకి రాజకీయంగా నష్టం తీసుకొస్తుంటుంది. అయినా ఖాతరు చేయరు. ఎందుకంటే మనస్తత్వానికి విరుద్ధంగా వ్యవహరించరని అందరికీ తెలుసు. జేసీ కుటుంబానిది మొదటి నుంచి కరడుగట్టిన కాంగ్రెస్ రక్తం. ఆంధ్రప్రదేశ్ విభజనానంతరం రాజకీయ పరిస్థితుల్లో టీడీపీ నీడలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి భవిష్యత్ అధికారంపై చేసిన కామెంట్స్ కూటమి సర్కార్కు గట్టి షాక్నిచ్చాయి. టీడీపీ పుండుపై కారం చల్లినట్టుగా ఉందని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. సంక్షేమ పథకాలు రావడం లేదంటూ ప్రజలు తిడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టం. ప్రతిరోజు తాడిపత్రిలో తిరుగుతున్నా ప్రభుత్వ పథకాలు రాలేదని ప్రజలు తిడుతున్నారు అని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. తన మాటలు టీడీపీకి, ప్రభుత్వానికి రాజకీయంగా నష్టం తెస్తాయనే భయంతో ఆయనలో ఇప్పుడైనా ఉండదు. టీడీపీ పెద్దలు తనపై ఆగ్రహిస్తారనే భయంతో తాను అలా అనలేదని బుకాయించే పరిస్థితి అస్సలు ఉండదు. కానీ ఆయన మాటల్ని సీఎం chandrababu నాయుడు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి జేసీ అన్న మాటలు అక్షర సత్యం. కూటమి పాలన ఏడాది అవుతున్నా సూపర్ 6 హామీలు అమలుకు నోచుకోలేదనే అసంతృప్తి ప్రజానీకంలో ఉంది. కూటమి సర్కార్ ఆర్థిక ఇబ్బందులతో హామీల్ని అమలు చేయలేకపోతుందన్నది వాస్తవం. అయితే జగన్ కంటే ఎక్కువ సంక్షేమ లబ్ధిని కలిగిస్తానన్నది పదే పదే chandrababu నమ్మబలికారు. ఇప్పుడు వాటిపై మాట్లాడకపోవడంతో మోసగించారనే ఆగ్రహం ప్రజల్లో ఉంది. అదే విషయాన్ని జేసీ తన మార్క్ అమాయకత్వంతో బయటకు చెప్పారు. ఎలా తీసుకోవాలనేది పాలకుల ఇష్టం.